Welcome to Prakash Anna official YouTube channel. ఈరోజు మనం PARTNERSHIP భాగస్వామ్యము ఈ చాప్టర్లో మనకి అందరూ కూడాను వీడియోస్ అడిగారు ఎక్కువ మంది విద్యార్థులు. షార్ట్స్లో నేను దగ్గర దగ్గర ఒక 30 ప్రాబ్లమ్స్ చెప్పాను. అయితే అన్న ఎక్కువ మంది ఈ వీడియోస్ పెట్టన్నా కొంచెం క్లియర్గా ఉంటుంది, షార్ట్స్ అయితే 1 మినిటే కాబట్టి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి అన్నారు. సో అందుకని వీడియోస్ చెప్తాను. సో కాబట్టి వీడియోని మీ అందరూ కూడాను ఫాలోఅప్ చేయండి. చూడండి, ఫస్ట్ ప్రాబ్లం చూడండి. ఏ కామా బీలు వరుసగా 50,000 40,000తో ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. సంవత్సరం తరువాత వారికి వచ్చిన లాభము 22,500 అయినా బి వాటా ఎంత? చూడండి, ఇక్కడ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వాటాలు ఎవరెవరు, ఏ ఎంత పెట్టుబడి పెట్టాడు, బి ఎంత పెట్టుబడి పెట్టాడు, ఎంతకాలం ఉన్నారు, ఇది ఇంపార్టెంట్. చూడండి ఒకసారి, ఏ అనే అతను 50,000 పెట్టుబడి పెట్టాడు, 50,000 పెట్టుబడి పెట్టాడు. అలాగే బి అనే అతను 40,000 పెట్టుబడులతో వ్యాపారాన్ని ప్రారంభించారు. సంవత్సరము చివర, సంవత్సరము తరువాత వారికి వచ్చిన లాభము అంటే సంవత్సరం చేశారు ఇద్దరు వ్యాపారం. సంవత్సరము అంటే ఇంటూ 12 నెలలు అని అర్థం. ఓకే, ఇద్దరు కూడా 12 నెలలు వ్యాపారం చేసిన తర్వాత వారికి వచ్చిన లాభము 22,500 అయితే బి వాటా ఎంత? ఎట్లా ఇవ్వాలి బి వాటాలంటే ఎవరి వాటా ఎంతైతే పెట్టుబడి పెట్టారో దాని ప్రకారంగా ఇవ్వాలి. సో పెట్టుబడులను ఇది అన్నమాట, పెట్టుబడులు ఇది ఇంటూ ఎంతకాలం ఉన్నారు, ఇద్దరు కూడా సంవత్సరం ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ క్యాన్సిలేషన్ చేసుకుంటే మనకి నిష్పత్తి వచ్చింది. చూడండి, ఇక్కడ 4 zeros 4 zeros cancel చేస్తే 5:4 నిష్పత్తిలో లాభాలని పంచుకోవాలి. 5:4 నిష్పత్తిలో పెట్టుబడులు పెట్టారు ఇంటూ కాలము మొత్తం కలిపి 5:4 వచ్చింది కదా. దీని ప్రకారంగా వాళ్ళు లాభాలని పంచుకోవాలి. ఎందుకంటే ఎవరు ఎంత పెట్టుబడి పెట్టారు ఆ పెట్టుబడి ప్రకారమే లాభాలను పంచుకోవాలి. కాబట్టి ఏకేమో ఐదో వంతు వస్తే బికి 4 వంతు రావాలి. సో 5:4. అయితే మొత్తము లాభము అంటే చూడండి ఒకసారి, మొత్తము లాభము అంటే 5 + 4 = 9 అనగా 5 + 4 = 5 అంటే ఏ, 4 అంటే బి, 9 అనగా 22,500 అయితే బి వాటా ఎంత అని అడిగాడు. సో బి అంటే ఎంత ఇక్కడ, బి చూడండి, బి అంటే 4 అనగా ఎంత అని అడిగాడు. ఓకే, సో కాబట్టి ఇదేముంది 4 ఇంటూ చూడండి, 4 ఇంటూ 22,500 డివైడెడ్ బై 9. 9 ఎక్కడ చూడండి, 9 2 18, 9 2 18 పోతే ఇంకా 4 మిగులుతుంది, 40, 9 5 45, 0 0. ఓకే, ఎంత వచ్చింది ఇక్కడ 4 ఇంటూ 22,500. సో 4తో చేస్తే 0 0 4 5 20, 8 1 4 5 20 కదా, 8 1 8 9 10. సో మనకి ఎంత వచ్చింది ఆన్సరు? 10,000 రూపాయలు. చూడండి ఒకసారి, అంటే బి వాటా వచ్చినటువంటి 22,500లో బి వాటా తక్కువగా ఉంటుంది, ఏ వాటా 5 కాబట్టి ఎక్కువగా ఉంటుంది. ఎంత వచ్చింది ఇప్పుడు బి వాటా? 10,500. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లంలో ఒక వ్యాపారంలో ఏ కామా బిలు 10,000 15,000ను పెట్టుబడిగా పెట్టినారు. 9 నెలల తర్వాత వారికి వచ్చిన లాభము 12,000 అయినా బి వాటా ఎంత? అంటే 9 నెలలు మాత్రమే వ్యాపారం చేశారు, వాళ్ళ లాభాన్ని అప్పుడే పంచుకున్నారు అనమాట. అంటే 12,000 లాభం వస్తే బి వాటా ఎంత అన్నారు. చూడండి ఒకసారి A is to B నిష్పత్తి. A is to below ఏ పెట్టుబడి 10,000, ఏ పెట్టుబడి 10,000, బి పెట్టుబడి 15,000. ఓకే, ఏ పెట్టుబడి 10,000, బి పెట్టుబడి 15,000. ఇద్దరూ కూడా 9 నెలలు మాత్రమే, ఇద్దరూ కూడా 9 నెలలు ఉన్నారు, వ్యాపారం చేశారు. చేసిన తర్వాత వారికి వచ్చిన 9 నెలల తర్వాత వచ్చిన వారికి లాభము 12,000. కాబట్టి ఇక్కడ ఏం చేద్దామంటే క్యాన్సిలేషన్ చేద్దాం. 3 0 3 0 కొట్టేసి 5 టేబుల్ 5 2 0 ఇక్కడ 5 3 0. సో కాబట్టి 2:3. సో లాభాలని, వచ్చిన లాభాలని 2:3 నిష్పత్తిలోనే పంచుకోవాలి. ఓకే, కాబట్టి ఇప్పుడు మొత్తము లాభము, మొత్తము అంటే ఏ ప్లస్ బి అంటే 2 + 3, 2 + 3 is equal ఎంత? 5. 5 అనగా 12,000 రూపాయలు. అంటే ఇద్దరికీ కలిపి వచ్చినటువంటి లాభము 5 అంటే ఇద్దరికీ కలిపి వచ్చిన లాభాన్ని పంచుకోవాల్సినటువంటిది ఎంత? 5 భాగాలు. సో కాబట్టి 2:3 కాబట్టి బి వాటా చూడండి, బి అంటే ఎంత ఇక్కడ? 3. 3 అనగా ఎంత? చూడండి ఇక్కడ ఇది ఇంటూ ఇది 3 ఇంటూ 12,000 డివైడెడ్ బై 5. ఓకే, 5 ఏకం ఇంటూ చూడండి 5 2 10, 5 4 20, 0 0. ఓకే, చూడండి ఇక్కడ ఏమైంది? 3 టేబుల్తో ఆన్సర్ 3 0 0 3 0 0 3 4 12, 3 6 7, 7,200 రూపాయలు. బి యొక్క వాటా 7,200. మొత్తం లాభం ఎంత? 12,000 అయితే బి వాటా అడిగాడు, బి వాటా 7,200. ఓకే, నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం చూడండి. చూడండి, ఒక వ్యాపారంలో ఏ 20,000ను 12 నెలలకు, బి 30,000ను 9 నెలలకు పెట్టుబడి పెట్టెను. బి 30,000ను 9 నెలలకు పెట్టుబడి పెట్టెను. సంవత్సరం తరువాత వారికి వచ్చిన లాభము 1,02,000. 1,02,000 అయినా ఏ వాటా ఎంత అని అడిగాడు. ఓకే, అయితే చూడండి ఇక్కడ ఏ అనే అతను 20,000 పెట్టుబడి, 20,000 పెట్టుబడి చూడండి 20,000. బి అనే అతను 30,000, ఓకే, ఏ అనే అతను 12 నెలలకు, 12 నెలలకు, బి అనే అతను ఎన్ని నెలలకి? 9 నెలలకు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి సార్. ఏ ఏమో 12 నెలలు ఉన్నాడు వ్యాపారంలో, బి 9 నెలలు మాత్రమే ఉన్నారు. కానీ ఇద్దరికి కలిపి సంవత్సరాంతమున వచ్చిన లాభము 1,02,000 అయితే ఏ వాటా ఎంత అని అడిగాడు. సో కాబట్టి ఇప్పుడు ఎట్లా పంచుకోవాలి, వీళ్ళు ఏ నిష్పత్తిలో పంచుకోవాలంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ 4 జీరోస్ క్యాన్సిల్ చేసేయండి, 4 జీరోస్ క్యాన్సిల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనకి 3 టేబుల్ క్యాన్సిల్ చేసి 3 3 9 3 4 12 క్యాన్సిల్ చేసేయచ్చు. ఓకే, తర్వాత ఇంకా 2 టేబుల్ కానీ ఏమి పోదు దాంట్లో, కాబట్టి 2 4 are 8, 8 is 3 3 are 9. So 8:9 వచ్చింది. ఆ 8:9 నిష్పత్తిలో మాత్రమే వాళ్ళని లాభాలను పంచుకోవాలి. కాబట్టి మొత్తం లాభం ఇచ్చాడు మనకి, ఇద్దరికీ కలిపి వచ్చినటువంటి లాభం అంటే 8 + 9 that is equal 17 అనగా 8 + 9 అంటే 17. ఇద్దరి యొక్క లాభము 1,02,000 అయినా ఏ వాటా, ఏ అంటే ఎంత ఇక్కడ 8, 8 అనగా ఎంత చూడండి, 8 ఇంటూ 1,02,000 డివైడెడ్ బై 17, 17 ఏకం దీంట్లో 6 సార్లు పోతుంది, 6,000, 48. సో మనకి ఏ వాటా ఎంత వచ్చిందంటే 48,000. Okay, answer is 48,000. Next problem చూడండి, ఫోర్త్ ప్రాబ్లం. ఏ కామా బి అనువారు సమాన పెట్టుబడులతో ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, సమాన పెట్టుబడులతో అంటే ఇద్దరు కూడా సమానమైన పెట్టుబడి పెట్టాడు. అంటే సపోజ్ 1000 రూపాయలు పెట్టారు అనుకో, అతను కూడా 1000, ఏ 1000 రూపాయలు, బి కూడా 1000 రూపాయలు. నువ్వు ఎంతైనా తీసుకోవచ్చు, 10,000 తీసుకున్నావు అనుకో, అతను కూడా 10,000. ఇద్దరూ సమానమైనటువంటి పెట్టుబడులతో పెట్టారు, ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. కానీ 9 నెలల చివర బి వ్యాపారము నుండి విరమించుకున్నాడు. 9 నెలలు మాత్రమే బి ఉన్నాడు, వ్యాపారం నుంచి విరమించుకున్నాడు. సంవత్సరాంతమున వారికి వచ్చిన లాభము 85,400 అయిన బి వాటా ఎంత అని అడిగాడు. చూడండి ఒకసారి జాగ్రత్తగా, ఏ is to B మన ఇష్టం ఎంత తీసుకోవచ్చు, సమానమైన పెట్టుబడి పెట్టారు ఇద్దరు అంటే నువ్వు ఎంత తీసుకోవచ్చు, 100 తీసుకోవచ్చు, 1000 తీసుకోవచ్చు, 10,000 తీసుకోవచ్చు. ఇద్దరూ కూడా ఒకే పెట్టుబడి అంటే సుమారుగా మనం 1000 తీసుకున్నాం అనుకో, బి కూడా 1000, ఇద్దరూ సమానమైన పెట్టుబడి. కానీ ఏ అనే అతను వ్యాపారం సంవత్సరం చివరి వరకు ఉన్నాడు, బి 9 నెలలు మాత్రమే ఉన్నాడు. ఓకే, కాబట్టి క్యాన్సిలేషన్ ఏమవుద్ది, మొత్తం క్యాన్సిల్ అయిపోద్ది. సమానమైన పెట్టుబడి అంటే రెండు క్యాన్సిల్ అయిపోద్ది. సో ఇక్కడ 3 టేబుల్ 4:3, 3 1 3 4 12, 3 3 9. సో 4:3 నిష్పత్తిలో లాభాలను పంచుకోవాలి ఏ is to B. కాబట్టి ఇక్కడ ఎంత 4 + 3 = 7 అనగా 85,000 400 అయితే ఏమడిగాడు మనకి? బి వాటా. బి అంటే ఎంత? 3. 3 అనగా ఎంత? చూడండి, 3 ఇంటూ 85,400 డివైడెడ్ బై 7. చూడండి ఇక్కడ 7 ఒకట్ల 7, ఓకే, 7 2 14, మళ్ళీ 7 2 14, 0 0, that is equal. చూడండి 3 ఏకంతో దీని 3 0 0 0, 3 2 6, 3 2 6, 3 1 3. సో 36,600 బి వాటా. ఓకే, సో కాబట్టి సమానమైన పెట్టుబడులు అంటే మన ఇష్టం అంతే, 1 రూపాయి తీసుకోవచ్చు, 10,000 తీసుకోవచ్చు, ఏది తీసుకున్నా రెండు క్యాన్సిల్ అయిపోతాయి కాబట్టి మనకి 4:3 నిష్పత్తి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, ఫిఫ్త్ ప్రాబ్లం చూడండి. ఒక వ్యాపారమును ఏ 18,000తో ప్రారంభించెను. 4 నెలల తరువాత బి 20,000తో చేరెను, అంటే వ్యాపారంలో చేరాను. సంవత్సరం తరువాత వారికి లభించినటువంటి లాభము 70,500 అయినా ఏ వాటా ఎంత అని అడిగాడు. చూడండి ఒకసారి ఇక్కడ A is to B ఇద్దరు. ఓకే, ఏ అనే అతను 18,000తో వ్యాపారాన్ని ప్రారంభించాడు. బి అనే అతను 20,000తో 4 నెలల తర్వాత వచ్చి చేరాడు. 4 నెలల తర్వాత చేరాడు. సంవత్సరాంతమున వచ్చిన లాభము అన్నాడు. కాబట్టి సంవత్సరం పాటు వ్యాపారం చేయాలంటే ఈ 4 నెలల తర్వాత చేరాడు కాబట్టి 4 నెలల తరువాత చేరితే 12 నుంచి 4 తీసేసేయండి, 8. ఇక్కడ ఏ అనే అతను 12 నెలలు ఉన్నాడు, సంవత్సరము ఉన్నాడు. బి అనే అతను 4 నెలల తరువాత చేరాడు కాబట్టి ఇంటూ 8 మంత్స్ మాత్రమే వ్యాపారంలో ఉన్నాడు. ఇప్పుడు క్యాన్సిలేషన్ చేద్దాం. చూడండి 3030. ఓకే, 4 ఏకం 4 2 8, 4 3 12. ఓకే, 2 టేబుల్ చూడండి, 2 ఏకం 2 9 18, 3 9 27 20. ఇది నిష్పత్తి. ఈ నిష్పత్తి ప్రకారం వాళ్ళు లాభాన్ని పంచుకోవాలి. ఎంత? 27:20. చూడండి మొత్తం లాభం ఎంత ఇచ్చాడు? 70,000 కాబట్టి చూడండి 27 + 20 అంటే ఎంత? 47 అనగా 70,500 అయితే ఏ వాటా, ఏ అంటే ఎంత ఇక్కడ? 27. చూడండి ఏ అంటే 27 అనగా ఎంత? చూడండి ఇక్కడ 27 ఇంటూ 70,500 డివైడెడ్ బై 47. క్యాన్సిలేషన్ చేస్తే ఇక్కడ ఏమవుతుందంటే 1 టైం 15 టైమ్స్ పోద్ది, 15 సార్లు. సో కాబట్టి 27 ఇంటూ చూడండి 27 into 1500 that is equal to answer 40,500. So మనకి ఏ వాటా 40,500. ఓకే, ఇలా మనం PARTNERSHIP భాగస్వామ్యాలు చాప్టర్ని 5 5 లెక్కల్ని పార్ట్ 1 పార్ట్ 2 అలా చెప్పుకుంటూ వెళ్దాం. ఇది మనకి పార్ట్ 1 ఇది. ఓకే, తర్వాత నెక్స్ట్ మనం పార్ట్ 1 ఇది. నెక్స్ట్ మనం పార్ట్ 2లో మనం కలుసుకుందాం. ప్రతి వీడియోలో 5 5 లెక్కలు చెప్తాను. ఇవి ఈజీగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి వచ్చేవన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంటాయి. అన్నీ ఫాలోఅప్ చేయండి. ఓకే, ఇవన్నీ కూడా మీరు మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా పంపించండి. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా ఎక్కువ మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది చూస్తున్నారు అనుకో, నేను ఒక వీడియో పెట్టగానే ఒక 1000 మంది చూస్తే ఓహో 1000 మంది చూస్తున్నారు కదా అనే ఉద్దేశంతో ఇంకా నాకు ఇంకా ఎగ్జైట్మెంట్గా ఉండి మీ అందరికీ కూడాను ఎక్కువ చాప్టర్లు అందించడానికి ఉంటుంది. సో రీజనింగ్ చాలా చక్కగా పోయింది, కానీ మ్యాథ్స్ అనేటప్పటికి కొద్దిగా తక్కువ మంది చూస్తున్నారు కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా మీరు చూస్తే నేను మీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ని అందించడానికి ట్రై చేస్తాను. Okay, thank you. ఇట్లు మీ ప్రకాష్ అన్న.